మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణము నీవే, నా ఆరాధన నీవే, నా ఆనందము నీవే. జ్యోతిమయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షవల్లిని, నీ తోటలోనే ద్రాక్షవల్లిని నన్ను అంటుకట్టి స్థిరపరిచావా, నన్ను అంటుకట్టి స్థిరపరిచావా.
చూశారు కదండి, ఇలాగా వ్యవసాయ కార్మికులు వీళ్ళు శ్రమని మర్చిపోవటం కోసం, తమ శారీరక శ్రమని మర్చిపోవటం కోసం ఇలాగ పొలాల్లో అయితే వీళ్ళైతే దేవుడి పాటలు కానీ లేకపోతే జానపద గీతాలు కానీ ఇలాగ దైవ సంబంధమైనటువంటి ఈ పాటలు పద్యాలు పాడుకుంటూ వీళ్ళైతే తమ శ్రమను మర్చిపోతున్నారండి. అలాగే సందర్భానుసారం కొన్ని చిన్న చిన్న పొడుపు కథలు, పిట్ట కథలు లాంటివి కూడా చెప్పుకుని వ్యవసాయ కార్మికులు అయితే తమ పనిలో ఉన్నటువంటి శ్రమని మర్చిపోవటం కోసం, ఇలాగా పని తొందరగా జరగటం కోసం ఇటువంటి ఈ పాటలు కానీ ఇలా పిట్టకథలు కానీ జానపద గేయాలు కానీ పాడుకోవటం అది వ్యవసాయ పొలాల్లో అంటే రైతుల్లో రైతుల భూముల్లో పనిచేసినప్పుడు ఈ కార్మికులు ఇలా పాటలు పాడుకుంటూ ఇలా చేయటం అనేది మనం గమనించవచ్చండి. అదండి ఈ వీడియో. బాగా పాడారమ్మా మీరు అయితే పాట బాగా పాడారు. జస్ట్ మీరు పాడుతున్నారు బాగా పాడుతున్నారని చెప్పి నేను మిమ్మల్ని అడిగాను ఇప్పుడు వీడియో తీయటం కోసం. ఓకే, బాగా పాడారు, వీళ్ళు పని చేసుకోండి అమ్మా. Thank you.
Thank you.